Rajamahendravaram number one S C బాలుర వసతి గృహంలో విద్యార్థులకు అందిస్తున్న భోజనం సౌకర్యాలపై వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఉదయం టిఫిన్ను ఆలస్యంగా, మధ్యాహ్న భోజనాన్ని రెండు గంటల తర్వాత ఇస్తున్నారన్న వివరాలు తెలుసుకున్న ఆయన వార్డెన్ను ప్రశ్నిస్తూ తీరుమారకుంటే చర్యలు తప్పవని హెచ్చరించారు. అదనంగా స్టాఫ్ పెంచినా సమయానికి భోజనాలు ఎందుకు అందడం లేదని కారణాలు అడిగారు. స్టాఫ్ లో కొందరు మాట వినడం లేదన్న విషయాన్ని వార్డెన్ వెల్లడించగా వివరాలు తన దృష్టికి తీసుకురావాలని ఎమ్మెల్యే సూచించారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ప్రతి వసతి గృహంలో మెనూ ప్రకారం భోజనాలు సమయానికి అందాలని, ఎలాంటి సమస్య ఉన్నా వెంటనే తెలపాలని విద్యార్థులకు సూచించారు.
లేదా మేడం వడ్డిస్తారు లేరా అని అనేది వాళ్ళు వడ్డిస్తారా అంటున్నాను. లేకపోతే వాళ్ళే మీ మీకు మిమ్మల్ని చూసుకోమంటారు. ఇంకా ఇంతే లేట్ అవుతుందా ప్రతి సండే?
సండే లేట్ అవుతుంది సార్ పూరి గురించి.
సండే ప్రతి సండే పూరి పెడతారా? ఒకళ్ళు ఊ అంటున్నారు, ఒకళ్ళు అ అంటున్నారు.
కాదు, పూరి తింటున్నారా లేదా చెప్పండి. ఆ, మరి ప్రతి సండే పూరి ఉంది సార్ మెనూలో.
ప్రతి సండే
ఆ ఆ సండే రోజు లేట్ అవుతుంది సార్, మిగిలిన రోజు లేట్ అవుతుంది సార్.
ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, మీరు ఏదో మోమాటానికి పడి నిజాలు చెప్పలేదనుకో మీరు సఫర్ అవుతారు, నెక్స్ట్ వచ్చిన వాళ్ళు సఫర్ అవుతారు, సిస్టమ్ సఫర్ అవుతుంది. నిజాలు చెప్పారనుకో నేను సరి చేస్తాను. ఇప్పుడు నేను వచ్చినప్పుడు కూడా మీరు నిజాలు చెప్పకపోతే ఇంకెలా తెలుస్తాయి? చూడండి చూడండి, భోంచేయండి, మీరు భోంచేయండి, టూ అయింది.